Welcome to MASS TV. 3, 4, 5 తరగతుల విద్యార్థులకు ఉన్నత పాఠశాలలో విలీనం చేస్తూ తీసుకొచ్చిన జీవో నెంబర్ 117 రద్దు చేయాలని, పాఠశాల విద్యారంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ యుటిఎఫ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు యుటిఎఫ్ కాకినాడ జిల్లా శాఖ ఆధ్వర్యంలో స్థానిక డీఈఓ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టి అనంతరం ఆర్జేడీ నాగమణి డీఈఓ కార్యాలయంలో ఏడీ శ్రీరాములకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా యుటిఎఫ్ రాష్ట్ర కార్యదర్శి టి అన్నారం, పూర్వ రాష్ట్ర కార్యదర్శి జి ప్రభాకర వర్మ, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేవీవి నగేష్, టి రవి చక్రవర్తులు మాట్లాడుతూ జీవో నెంబర్ 117 రద్దు చేసి జీవో ఎంఎస్ నెంబర్ 53 ప్రకారం టీచర్లను కేటాయించాలన్నారు. ప్రీ ప్రైమరీతో పాటు 1 నుండి 5 తరగతులు ఒకే పాఠశాలగా నడపాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే సిలబస్, ఒకే పరీక్షా విధానం అమలు చేయాలన్నారు. హై స్కూల్స్ నందు రెండు మీడియంలను సమాంతరంగా కొనసాగించాలని, ఉపాధ్యాయులను బోధనేతర పనుల నుంచి మినహాయించాలని, పనిభారం తగ్గించాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ టీచర్ల పీఎఫ్ సమస్యలను పరిష్కరించి పోస్టుల అప్గ్రేడేషన్, ప్రమోషన్లు, బదిలీలు నిర్వహించాలన్నారు. +2 పాఠశాలల్లో పీజీటీ పోస్టులకు రెగ్యులర్ ప్రమోషన్లు ఇవ్వాలని తదితర 20 డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించామన్నారు.
మేనిఫెస్టోలో రద్దు చేస్తామని చెప్పింది. ప్రభుత్వం వచ్చి చాలా అవుతుంది, స్కూళ్ళు జరుగుతూ ఉన్నాయి, కానీ ఇప్పటికీ రద్దు చేయలేదు. ఇది రద్దు చేయడం వల్ల కొంచెం ఏమన్నా మెరుగుపడతాయేమో ప్రభుత్వ పాఠశాలలు చూడాలి. నిజంగా ప్రభుత్వ వ్యవస్థ మెరుగుపడాలనే ఉద్దేశం ఉంటే ప్రభుత్వాలకి 117 వెంటనే రద్దు చేయాలి. అలాగే పిల్లల్ని ఏ విధంగా విద్యా వ్యవస్థ, ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఏ విధంగా బలోపేతం అవుతుందో ఆ బలోపేతం అయ్యే విధంగా చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వాలు ప్రోత్సహించాలి. అట్లాగే చాలామంది అంటే 117 జీవో వల్ల చాలామంది ఉపాధ్యాయులు వెళ్ళిపోయారు, వెనక్కి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏర్పడింది. ఉపాధ్యాయ పోస్టులు కూడా చాలా పోయే పరిస్థితి ఏర్పడింది. అలాగే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం ఒకే మీడియం ఉండాలన్న ఉద్దేశంతో మీడియంని మా మీద రుద్ది పిల్లలు అంటే పల్లెటూరులో ఉన్న పిల్లలు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు వ్యవస్థలు ఉంటేనే పల్లెటూరులో ఉన్న పిల్లలకి బాగుంటుంది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పిల్లలకి రెండు అంటే వారికి ఇష్టమైన మీడియం తీసుకునే అవకాశం ప్రభుత్వాలు కల్పించాలి. అలాగే చాలా పోస్టులు చాలా నుండి డిఎస్సి తీయట్లేదు. ఈ ముందున్న ప్రభుత్వం అసలు ఒక డిఎస్సి కూడా తీయలేదు. డిఎస్సి తీయాలి, ఎక్కువ పోస్టులు తీస్తామని చెప్తుంది. డిసెంబర్ నాటికి తీస్తారు ఈ పోస్టులన్నీ. ఈలోగా చాలామంది రిటైర్ అవుతూ ఉన్నారు. కాబట్టి పోస్టులు కూడా వెంటనే తీయాలి. మెగా డిఎస్సి అంది, కానీ ఇంకా ఎక్కువ తీయవలసిన అవసరం ఏర్పడింది. ఇప్పుడు వెంటనే 117 జీవోని రద్దు చేసి తక్షణం త్వరగా పాఠశాలని బాగా మెరుగయ్యేటట్టు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం.
నా పేరు కేవీబీ నగేష్, యుటిఎఫ్ జిల్లా అధ్యక్షుడు. ప్రభుత్వ విద్యకి ప్రతిబంధకంగా ఉన్న 117 జీవో నెంబర్ని రద్దు చేయడానికి ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వం NEP 2020 పేరు మీద వచ్చిన అంశాన్ని జీవో అంశంలో అనుగుణంగా జీవో నెంబర్ 117 తేవడం జరిగింది. దీనివల్ల ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా ఖాళీ అయ్యే ప్రమాదం ఎగిసిపడుతుంది. ఈ ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం మేనిఫెస్టోలో జీవో నెంబర్ 117 రద్దు చేస్తామని, అదేవిధంగా ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి గారు జీవో నెంబర్ 117 రద్దు చేస్తామని ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. ప్రభుత్వ విద్యని బతికించాలని, ప్రభుత్వంలో చదువుకునే పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి మంచి విద్య బోధించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ఈ రోజుని LKG, UKG, primary 1, 2 తరగతులు ప్రైమరీ తరగతులుగాను, 3 నుంచి హై స్కూల్కి సంధానం చేయడం జరిగింది. దీనివల్ల చాలా ప్రభుత్వాలు, చాలా పాఠశాలలు మూతపడిపోయినాయి. దానివల్ల ప్రభుత్వ విద్య అడుగంటిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ గత ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో దాన్ని ఉపసంహరించి రద్దు చేసి, అదేవిధంగా జీవో 1 నుంచి 5 వరకు ప్రాథమిక పాఠశాలలు ఉంచే విధంగా, అదేవిధంగా హై స్కూల్లో స్ట్రెంత్ పెంచే విధంగా, హై స్కూల్లో కూడా రెండు మీడియంలు ప్యారలల్గా జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం మనకి ఈ రోజుని 70 మంది రావడం జరిగింది. ఈ మా విద్యాశాఖ అధికారులు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వ విద్య బలపడే విధంగా యుటిఎఫ్ ఎప్పుడు కూడా పోరాడుతుంటుందని తెలియజేస్తూ విరమిస్తాం మిత్రులు. Thank you.
ఇంకా ఏమన్నా ఇస్తారా?
చేస్తుందని ప్రశ్నిస్తున్నాం మిత్రులారా. అంటే ప్రభుత్వ విద్య, ప్రభుత్వం చదువుకునే పిల్లలు ఏమైపోయినా పర్లేదు, ప్రభుత్వ విద్య నాశనం అయిపోయినా పర్లేదు, కానీ మా కార్యక్రమాలు మేము చేసుకుంటామంటే మాత్రం యుటిఎఫ్ అడ్డు తగులుతుందని మాత్రం తెలియజేస్తాం మిత్రులారా. ఎందువల్లంటే
మరి ఎప్పటికైనా ప్రభుత్వం విధానాల్లో కనుక మార్పు రాకపోతే మన పోరాటాలు మనం ఖచ్చితంగా చేపడతాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మనకి ఏ ప్రభుత్వాల మీద అక్కర ఉండదు, మక్కువ ఉండదు. చేత మన విధానాల పరంగా మనం పోతాం కాబట్టి ఖచ్చితంగా ఏ ప్రభుత్వంతోనైనా మన పోరాటాలతో ముందుకు వెళ్తాం అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అట్లాగే మరి ఈ శిబిరాన్ని కొంచెం అధ్యక్షత వహించి నగేష్ గారిని కూడా మాట్లాడాల్సింది కోరుతున్నాం.